Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నమస్కారం. kolleru జిరాయితీ రైతు బిడ్డను, జిరాయితీ రైతును ఐదవ కాంటూరులో పడిపోని అని మా చేపల చెరువులను ధ్వంసం చేసి మా వ్యవసాయాన్ని ధ్వంసం చేసినటువంటి రోజు గుర్తుకొచ్చింది. అందుకే ఈ వేళ తెలియచేయాలని తెలియజేస్తున్నాను. ఇది సూటి ప్రశ్న. ఫారెస్ట్ వారికి, ప్రభుత్వానికి నేను ప్రశ్నిస్తున్నాను. మా సొంత సంపాదనతో జిరాయితీ పట్టా భూములు సంపాదిస్తే మా తాతల తండ్రుల ప్రాథమిక హక్కు అది, అది మా సొంతం. ఏడు వేల మంది రైతులు, జిరాయితీ రైతులు పదిహేను వేల ఎకరాలలో మీరు ధ్వంసం చేస్తే ఇరవై సంవత్సరముల నుండి ఎంతో మంది రైతులు గగ్గోలు పెడుతూ మాకు న్యాయం జరగదా, మేము పట్టా ల్యాండ్స్ సంపాదిస్తే వాటిని మా కళ్ళ ముందే ధ్వంసం చేసి మమ్మల్ని అన్యాయం చేస్తుంటే ఈ అన్యాయాన్ని ఎదుర్కొనే వాళ్ళు లేరా అని ఎంతో అల్లాడిపోతున్న కొల్లేటిలో పుట్టిన కొల్లేటి జిరాయితీ రైతుల పరిస్థితి. జిరాయితీ పట్టా భూములలో డబ్బు గల వాళ్ళు డబ్బులిస్తే మీకు ఫారెస్ట్ వారికి వాళ్ళని తవ్వుకొనిస్తున్నారు, వాళ్ళని చేపలు పట్టుకొనిస్తున్నారు. నా ఓటు వాళ్లను తవ్వనివ్వరు, మేము లంచాలు ఇవ్వలేము. కానీ ఎస్ఐన్ ల్యాండ్ ప్రభుత్వానిది డెబ్భై ఏడు వేల ఎకరాలలో ఉంటే దానిలో ఒక ఆరు గ్రామాలకి, మా కొల్లేటి గ్రామాలు నలభై నాలుగు గ్రామాలు, నలభై నాలుగు గ్రామాలలో ముప్పై ఎనిమిది గ్రామాలు అన్యాయం అయిపోతూ ఉన్నాయి. ముప్పై ఎనిమిది గ్రామాల ప్రజలు ఒక ఆరు గ్రామాలకు మాత్రమే లబ్ధి చేకూరుతుంది, అది ప్రభుత్వ భూమి నుంచి. అసలైన సంపాదన సంపాదించినటువంటి భూములకేమో మీరు తవ్వుకోనివ్వరు, వాటికి నోటీసులు ఇస్తారు. నిన్నగాక మొన్న సాధికార కమిటీ పద్దెనిమిదో తారీఖున వస్తే ఇరవై మూడో తారీఖుకి కలికూరు రైతులకు మీరు సైదు గోవర్ధన్ అని పేరు చెప్తున్నా, వారికి మీరు ఇమ్మీడియట్గా ఖాళీ చేసేయాలని మూడు ఎకరాల రైతుకి మీరు నోటీస్ పంపారు. జరాయితీ పట్టా భూమి అని ఆర్ఎస్ నెంబర్లతో సైతు వేసి పంపించారు. ఎంత అన్యాయం ఇది! ఆరు గ్రామాలలో ఏమి ఆధారం లేనటువంటి ప్రభుత్వ భూమిలో తవ్వుకుని వాళ్ళు సంపాదించుకుంటుంటే జిరాయితీ పట్టా భూమిదారులను మాత్రం సంపాదించడానికి లేదు, మీరు ఖాళీ చేసేయండి అని ఇస్తున్నారే. సాధికార కమిటీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? చెరువులను ధ్వంసం చేసేటప్పుడు మీకు ప్రభుత్వానికి అవసరం అనుకుంటే ఐదో కాంటూర్ లోపలున్నాయి, వారికి కాంపన్సేషన్ ఇరవై వేలు ఎకరం ఉంటే దానికి మూడు రెట్లేసి అరవై లక్షల చొప్పున జరాయితీ పట్టా భూమిదారులకు ఇవ్వండి, లేని ఎడల వారి భూమిని వారికే ఉంచేయండి అని కూడా చెబితే మీ ఫారెస్ట్ వారు లెక్క చేయకుండా సుప్రీంకోర్టు మాటలను కూడా ధోటా చేసి లంచాలకు అలవాటు పడి కొంతమంది ఆఫీసర్లు, ఫారెస్ట్ ఆఫీసర్లు కొంతమంది ఆఫీసర్లు మాత్రమే లంచాలకు లోనయ్యి వలపక్షంగా ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. కొంతమందిని కాస్తున్నారు మీ డబ్బుల కోసం, మీ కక్కుర్తి కోసం. కొంతమందిని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అవి తట్టుకోలేక కొల్లేటిలో నివసిస్తున్న జిరాయితీ పట్టాదారులు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు, కృంగి కృషించిపోయి చచ్చిపోతున్నారు. ఇది మోర్రామరాజు ఆవేదనతో చెప్తున్నటువంటి మాట. నా భూమిని ఇరవై సంవత్సరముల నుండి తవ్వుకోనివ్వరు, చేపలు వేయనివ్వరు, సేద్యం చేయనివ్వరు. వాటి మీదుండే అప్పులు విపరీతంగా పెరిగిపోయాయి. ఆ అప్పులను మేము ఎలా తీర్చాలి? మేము అమ్ముకుంటానికి కూడా వీలు లేకుండా చేశారు. ఇది ఎంత అన్యాయం మీరు అర్థం చేసుకుంటారని, ఇటువంటిది నేను మాట్లాడుతున్నందుకు ఎవరైనా బాధించుంటే మీకు ఇష్టం వచ్చిన పని మీరు చేసుకోవచ్చు. నేను సుప్రీంకోర్టు వరకు వెళ్ళదలుచుకున్నా. అసైన్ ల్యాండ్ అయితే చేసుకోవటానికి ఆరు గ్రామాలకు ఎందుకు అవకాశం ఫారెస్ట్ వారు ప్రభుత్వం వారు కల్పిస్తున్నారు? ముప్పై ఎనిమిది గ్రామాలు ఏమి అన్యాయం చేసేయాలి? ముప్పై ఎనిమిది గ్రామాల ప్రజలకు ఎస్ఐ ల్యాండ్ తవ్వుకోనివ్వటం లేదు, వాళ్ళ బ్రతుకు వాళ్ళని బ్రతకనివ్వటం లేదు. నేను ఎన్నోసార్లు కొల్లేటి ప్రజల కోసం ఎంతో మాట్లాడాను. ఒక్కరు కూడా దానికోసం రామరాజు మాట్లాడాడనేటువంటి అభిమతం చూపకపోయినా నన్ను విమర్శించే వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళకి సపోర్టివ్గా ఉన్నారు. కానీ మా రామరాజును ఎందుకు విమర్శిస్తున్నారు, మా కొల్లేటి ప్రజల కోసం మాట్లాడుతున్నాడని ఈ ఆరు గ్రామాల్లో కూడా ఒక్కడు కూడా మాట్లాడలేదు. ఫారెస్ట్ వారు, మీరు నీతి నిజాయితీ పరుడయ్యుంటే మీరు తప్పనిసరిగా దీని మీద యాక్షన్ తీసుకుని ఒడ్డిగూడెం, గుడిపాడు, జయపురం, వీరమ్మగుంట దగ్గర నుంచి జిరాయితీ పట్టాదారుల భూములకు ఎందుకు నోటీసులు ఇవ్వరు, ఎందుకు కొట్టేయరు? లేకుంటే వాళ్ళకి కాంపన్సేషను మా అందరికి ఇవ్వండి. సుప్రీంకోర్టు చెప్పిందే కదా, వాళ్ళు చేయటంలో కూడా తప్పు లేదు. కాకపోతే మీరు నోటీసులు ఇవ్వటం ఏంటి ఖాళీ చెయ్యాలని? ఎంత అన్యాయం. ఇందులో నేను మాట్లాడింది తప్పైతే if I told a mistake you tell me, I'm not angry. నేను ఇంప్లీడ్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేస్తా, దీని మీద నిగ్గు తేలుస్తా. ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదో తేలుస్తాం తేలుస్తాం అంటున్నారు తప్ప ఏమీ తేల్చలేకపోయారండి నాకు తెలుసు.
క్యాబినెట్లో పెట్టి ఒక్కసారి మోడీ గారితో ఒక్క మాట అనిపించేస్తే సుప్రీంకోర్టు కాదు ఎవరు ఏం చేయటానికి కుదరదు. అక్కడ నివసిస్తున్న ప్రజలకు పదిహేను వేల ఎకరాలు జిరాయితీదారుడికి ఇచ్చేసి ఒక పదిహేను వేల ఎకరాలు వెంగళరావు సొసైటీ కింద ఇచ్చేస్తే సరిపోతుందని క్యాబినెట్లో తేలిస్తే సుప్రీంకోర్టు కాదు ఎవ్వరు కూడా ఏమీ చేయటానికి కుదరదు. ఇది అన్నీ తెలిసి కూడా నేను మాట్లాడకుండా ఇవాళ గుట్టు విప్పి చెప్తున్నా, చెయ్యాలని ప్రభుత్వానికి లేదు, ఫారెస్ట్ వారికి ఇది కరెక్ట్గా చేసి పంపిస్తే మీకు లంచాలు రావని మీరు దుర్మార్గంతో వ్యవహరిస్తున్నారు. ఇది everybody knows, anybody knows, no one knows. This is quite right. I will talk to you later. I will meet you later. Thank you. More Ramaraju, జిరాయితీ రైతు బిడ్డ, జిరాయితీ రైతు ఐదో కాంటూరు పేరు చెప్పి నన్ను అన్యాయం చేసినందుకు ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి ఈ వీడియో పత్రికా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.